అమ్మయ్యా, ఫోన్ అయితే దొరికింది. శాలిని, శాలిని, శాలిని,
ఎవరు మీరు?
అదే మేము అడిగేది. అసలు నువ్వెవరు, ఇక్కడేం చేస్తున్నావు?
ఫ్రెండ్స్తో వచ్చాను, వాళ్ళెక్కడో మిస్ అయ్యారు, వాళ్ళని వెతుకుతున్నాను.
అన్నా, భాయ్ తోటి సిఐ అమ్మాయి అబ్బాయి అని చెప్పాడు కదా, తనేమో డౌట్గా ఉందన్నా.
అవునరా, అయితే కన్ఫర్మ్ చేసుకుందాం. చూడు, ఈ మర్డర్లు మానభంగాల వరకు తెచ్చుకోకుండా నిజం చెప్పు, నువ్వెవరు చెప్తావా సస్తావా?
రే రే, మీరు వెతుకుతున్నది మీకు కావాల్సింది నేనురా. శాలిని కమ్.
అన్నా, వీళ్ళే వాళ్ళే ఉంటారు. కన్నాబాయికి ఫోన్ చేసి చెప్పు వీళ్ళు దొరికారని.
రేయ్, నేను మీకు దొరకలేదురా, మీరే నాకు దొరికారు.
అంటే మమ్మల్ని కూడా చంపేస్తావా?
చిచి, దాన్ని మీకు పరిచయం చేస్తా.
ముందు నీకు పరిచయం చేస్తాను రా.
Shalini, you just relax.
రుధీర్, ఏమైంది చెప్పు. Oh my God, what happened? బాగా పెద్ద దెబ్బ, నొప్పిగా ఉందా? ధీర్, ఏంటి ఇదంతా? అసలేం జరుగుతుంది?
వదిలే పద. మా.
సార్ వచ్చారు, నేను మళ్ళీ చేస్తాను. సార్, మీరు చెప్పినట్టు ఈ ఫారెస్ట్ అంతా మన ఆధీనంలోకి తీసుకున్నాం సార్.
గుడ్. వాళ్ళ గురించి ఏమన్నా ఆచూకీ దొరికిందా?
ఇంకా దొరకలేదు సార్. ఫారెస్ట్లో ఉన్న మన పోలీసుతో పాటుగా కొంతమంది ట్రైబల్స్ను సర్చింగ్ పెట్టాను సార్.
ఓకే, మంచి పని చేశారు.
ముఖ్యంగా ఫారెస్ట్ నుంచి బయటకు వచ్చే అన్ని దారుల్లో గట్టి నిఘా ఏర్పాటు చేశాం సార్. సార్, త్వరలోనే వాళ్ళ ఆచూకీ కనిపెడతాం సార్.
ఓకే, మిస్ అవ్వకుండా చూడండి.
Okay sir.
Swami.
Sir, ఆ ఫారెస్ట్కి వెళ్ళిన వాళ్ళలో ఇద్దరిని పట్టుకొని స్టేషన్కి తీసుకొచ్చాం sir.
Okay okay, good good. నేను వస్తున్నా, ఇప్పుడే బయలుదేరుతున్నా.
Okay sir.
చూడండి, అవసరమైతే ఇంకా ఫోర్స్ పెంచండి. టీనేజ్లో ఉన్న అమ్మాయి అబ్బాయి ఎక్కడ కనపడినా సరే వాళ్ళని క్యాచ్ చేయమని చెప్పండి.
ఓకే, అలాగే సార్.
అరే మామ, ఏం చేస్తారో ఏమో, భయమవుతుందిరా బాబు.
లేరా లే. నమస్కారం సార్.
సార్ వీలే సార్ వాళ్ళు.
నమస్కారం సార్.
రేయ్, మిమ్మల్ని చూస్తుంటే ఇంట్రాగేషన్ చేయడానికి ఇంట్రెస్టే రావట్లేదురా. చెప్పండి, అసలేం జరిగింది?
సార్, మేము అడవిలో ఉండే ట్రైబల్స్కి వంట వండి పెట్టడానికి వెళ్ళాము సార్.
ఎంతమంది వెళ్ళారా?
మేము మా ఫ్రెండ్ రుధీరు, వాడి గర్ల్ ఫ్రెండ్ శాలిని నలుగురం వెళ్ళాం సార్.
మరి వాళ్ళెక్కడా?
ప్రోగ్రామ్ అయిపోగానే మేము వచ్చేసాము సార్. వాళ్ళు మాత్రం గెస్ట్ హౌస్లోనే ఉండి రేపు మార్నింగ్ వస్తామన్నారు సార్. అంతే సార్.
అవును సార్.
ఫోటో ఉందా వాళ్ళది?
ఉంది సార్.
ఏం చూడాలరా దాంట్లో?
అరే వేరే ఫోన్ రా, వెనకాల ఉంది.
సార్, ఇతనే సార్.
వీడేనా?
అవును సార్, వాడే
ఈ ఫోటో వెంటనే మన వాళ్ళందరికీ పంపించండి.
సార్. మరి మేము సార్?
రేయ్ ఉండండి బే.
వచ్చినట్టున్నాడు.
సార్ మీరు?
చెప్తాను, పదండి.
సార్ ఏమైంది సార్?
కూర్చోండి.
చెప్పండి సార్.
మీ అబ్బాయి ఎక్కడికి వెళ్ళాడు?
2 రోజుల నుంచి నేను కూడా వాడి గురించి టెన్షన్ పడుతున్నాను సార్. ఫారెస్ట్ ట్రిప్ అని చెప్పి ఇంట్లోంచి వెళ్ళాడు. ఫోన్ చేస్తే not reachable వస్తుంది. ఏమైంది సార్? అసలు ఏం జరిగింది సార్?
మీ అబ్బాయి వస్తే ఏమైంది, ఎలా అయింది అన్నీ తెలుస్తాయి. మీరు ఫోన్ ట్రై చేస్తూనే ఉండండి, నేను మళ్ళీ వస్తా. ఓకే?
ఏమైంది వీడికి?
డేయ్, నేనింత టెన్షన్ పడుతుంటే నువ్వు అక్కడ కూల్గా కూర్చున్నావురా.
కన్నాబాయ్, మేము వాడి కోసం వెయిట్ చేస్తున్నాం.
వెయిట్ చేయటానికి వాడు అతిథి కాదురా, హంతకుడు. నీ వల్ల కాకపోతే వదిలేయ్, వాణ్ణి వెతికి నేనే పట్టుకొని వాణ్ణి బొంద పెడతా.
దే నొప్పిగా ఉందా?
ఆహా, నువ్వు నా పక్కనుంటే ఎంత బాధనైనా భరించగలను. ఉంటావుగా?
ఉంటాను.
సార్, ఫారెస్ట్లో వాళ్ళు ఎక్కడున్నారో తెలిసింది సార్.
చూడు ప్రసాద్, వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో మిస్ కాకూడదు. మన వాళ్ళందరినీ అలర్ట్ చేయండి, నేను వస్తున్నా.
అలాగే సార్.
దా. శాలిని కూల్, ఇక్కడ రిలాక్స్ అవుదాం. ఓకే వెళ్దాం పదా.
ఏరా, అడవంతా తిరిగి బాగా అలసిపోయినట్టున్నారు. చలో రిలాక్స్ అవుదాం.
ఇప్పటి వరకు కేజీఎంజీ గ్రూప్ అధినేతల్లో ముగ్గురిని దారుణంగా చంపిన హంతకుణ్ణి గంట క్రితమే పోలీసులు అరెస్ట్ చేశారని సమాచారం. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.
అరే, అసలు నీకు వాళ్ళకి సంబంధం ఏంట్రా? నువ్వు వాళ్ళని ఎందుకు చంపావు?
సార్, మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు సార్. నేను అసలు ఎవరిని చంపలేదు సార్, నన్ను నమ్మండి సార్.
ఇలా వినర్రా మీరు?
నేను చెప్పేది నిజం సార్, ప్లీజ్ నన్ను నమ్మండి.
Okay sir.
Sir, sir, sir.
నమస్తే సార్. అసలు ఏం జరుగుతుంది సార్? మా వాడి నుంచి తీసుకొచ్చారు,
చెప్తాను, కూర్చోండి.
మా వాడి నుంచి తీసుకొచ్చారు
హత్యలు చేసిన వాడిని పోలీస్ స్టేషన్కే తీసుకొస్తారు, పార్లమెంటుకి కాదు.
సార్. ఏమిటి సార్ మీరు అనేది? మావాడు హత్యలు చేయటం ఏమిటి?
మేడం, మీరు ఇంకా సైలెంట్గా ఉంటే లోపల వైలెంట్ ఎక్కువైపోద్ది. సో మీరు త్వరగా చెప్తే బెటర్.
సార్ అది
కూర్చొని కూల్గా చెప్పు.
సార్, ఆ రోజు అతన్ని చంపింది రుధీరే. కానీ ఆ టైంలో రుధీర్ స్పృహలో లేడు.
What?
అవును సార్, రుధీర్కి నిద్రలో నడిచే అలవాటు ఉంది సార్.
అవును సార్.
ఆ రోజు కూడా రుధీర్ నిద్రలోనే ఉన్నాడు. అలా వెళ్ళే అతన్ని చంపేశాడు. నేను వెళ్ళి కదిలించిన తర్వాతే స్పృహలోకి వచ్చాడు సార్.
ఈ ట్విస్ట్ ఏంటి? కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది.
సార్, మా వాడికి చిన్నతనం నుంచి నిద్రలో నడిచే అలవాటు ఉంది. అలా నడిచి వెళ్ళి ఎవరి పక్కలోనూ పడుకునేవాడే కానీ ఇలా ఇలా హత్యలు చేసే అలవాటు లేదు సార్. దయచేసి నన్ను నమ్మండి సార్.
ట్రీట్మెంట్ ఇప్పించట్లేదా?
ఇప్పిస్తున్నాం సార్. సిటీలోనే పెద్ద సైక్రియాటిస్ట్ అయిన డాక్టర్ శ్యామలాదేవి గారి దగ్గర మా వాడికి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం సార్.
ఈ చనిపోయిన వాళ్ళకి మీకు ఏమైనా పాతకక్షలు ఉన్నాయా?
సార్, మాకు ఎవరితోనూ ఎటువంటి గొడవలు లేవు సార్. మా దగ్గర ఉంటే ఇతరులకు ఉపకారం చేసేవాళ్ళమే కానీ అపకారం మాత్రం చేసేవాళ్ళం కాదు సార్.
మరి మీ వాడు వాళ్ళని ఏ కారణంతో చంపాడు?
సార్, ఫారెస్ట్లో నేను రుధీర్ తిరుగుతుంటే సడన్గా ఒక వ్యక్తి వచ్చి వీళ్ళందరినీ నేనే చంపానని చెప్పాడు.
What? ఎవరతను?
తెలియదు సార్.
అబ్బో, ఈ కేసులో మామూలు ట్విస్టులు లేవుగా. ఆ డాక్టర్ పేరేమన్నారు?
డాక్టర్ శ్యామలాదేవి సార్.
శ్యామలాదేవా? ఓకే. రేయ్, వాళ్ళని ఆపి వాడిని తీసుకురమ్మని చెప్పు.